అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఈ పింఛన్ పంపిణీ అనేది వాలంటీర్ల ద్వారా రద్దు చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరు వచ్చి మనకు ఇంటి వద్దకే వచ్చి పింఛన్ ఇస్తారు, అలాగే ఒకటో తేదీ నుంచి కూడా ఎన్నో తేదీ వరకు కూడా మనకు పింఛన్ ఇస్తారు, ఇక ఎవరికి ఎక్కువ పింఛన్ ఇస్తారు, ఎవరికి తక్కువ పింఛన్ ఇస్తారు, మనకు పింఛన్ పంపిణీ అనేది ఎలాగుంటుంది, మరొక నాలుగు రోజుల్లో పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ వివరాలన్నీ కూడా మీకు వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, ఆ లైక్ బటన్ పైన నొక్కి మీరు లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అంతేకాకుండా ఇంకా వీడియోని ఎవరైనా సరే షేర్ చేయకుండా ఉంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళందరూ కూడా ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనం గనక అధికారంలోకి వస్తే ప్రతి నెల కూడా మనకు పింఛన్లు అయితే పెంచి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన cm Chandra Babu Naidu గారు అఖండ విజయాన్ని సాధించి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి అనంతరమే మనకు పెన్షన్ల పెంపు పైన అయితే సంతకం కూడా చేయడం జరిగింది. ఇక మరొక నాలుగు రోజుల్లో పింఛన్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. ఈ పింఛన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో మనకు వారందరికీ కూడా మనకు ఏడు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల పింఛను కలిపి మనకు ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీళ్ళందరికీ కూడా ఏడు వేల రూపాయల పింఛన్ అయితే అందుతుందన్నమాట. ఇక ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అంటే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్ల ద్వారా ప్రతి వాలంటీర్ ద్వారా ఇంటింటికే వచ్చి ఉదయం ఐదు గంటల నుంచే మనకు పింఛన్లు అనేవి పంపిణీ చేసేవారు. ఇక ఈసారి మనకు వాలంటీర్ల వ్యవస్థ అనేది లేదు కాబట్టి వాలంటీర్లు అయితే పింఛన్ అయితే పంపిణీ చేయట్లేదు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారు ఇంటింటికి వెళ్ళి కూడా మనకు పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇదే విధంగా పింఛన్లు పంపిణీ చేస్తారని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక సోమవారం ఉదయం అంటే సోమవారం ఒకటో తారీఖు సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి కూడా మనకు ఈ పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. కేవలం ఐదు రోజుల పాటు ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఐదు రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. ఈ పింఛన్ పంపిణీలో అనేక మార్పులు అయితే తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా చాలా మంది పింఛన్లు అయితే తనిఖీలు చేశారు. ఇక ఈ తనిఖీల్లో ఎవరి పింఛన్లు అయితే అంటే ఎవరైతే అక్రమంగా గత ప్రభుత్వంలో అనవసరంగా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అర్హత లేకపోయినా కూడా వారి పింఛన్లన్నీ కూడా మనకు ఈ నెలలో ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనకు డౌట్ అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకునే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇప్పటికే మనకు విధి విధానాలన్నీ కూడా మనకు గ్రామ వార్డు సచివాలయాలకైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ఇక ఏ విధంగా పింఛన్ పంపిణీ చేయాలి, పింఛన్ల లిస్టు, పింఛన్ల అర్హుల లిస్టు అనేది కూడా అన్ని కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా మనకు ఏ విధంగా పింఛన్ పంపిణీ చేయాలి, ఏ విధంగా మనకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయాలనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా మనకు విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మామూలు వారైతే వృద్ధులు, వితంతువులు అయితే ప్రతి నెల కూడా మనకు నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే అందుతుంది. ఈ ఒక్క జూలై నెలలో మాత్రమే మీకు ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అంటే ఏప్రిల్ మనకు అధికారంలోకి కనుక వస్తే తప్పకుండా మీకు ఏప్రిల్ నుంచే పింఛన్ పెంచిస్తామని సీఎం గారు అయితే హామీ ఇవ్వడంతో ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, ఈ మూడు వేలు, ఈ జూలైలో ఇచ్చే నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయల పింఛన్ అయితే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డప్పు కళాకారులు ఇలా వీళ్ళందరికీ కూడా మనకు ఈ ఒక్క నెల మాత్రం ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. తర్వాత మళ్ళీ కూడా ఆగస్టు నుంచి మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో అంటే వికలాంగులందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆ లెక్కన తీసుకుంటే మనకు వికలాంగులందరికీ కూడా మనకు ఏప్రిల్ నెల మూడు వేలు మూడు వేలు పెన్షన్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఒక మూడు వేలు ఆరు వేలు కాబట్టి వికలాంగులకు మే నెలలో మూడు వేలు, అలాగే జూన్ నెలలో మూడు వేలు, మొత్తం అది తొమ్మిది వేలు, ఆరు వేలు ఈ జూలైలో ఇచ్చేటువంటి ఆరు వేలు మనకు అది తొమ్మిది వేలు, ఇది ఒక ఆరు వేలు, మొత్తం కలుపుకుంటే పదహైదు వేల రూపాయలు ఇవ్వాల్సిందనమాట ఈ జూలై నెలలో. కానీ మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రకటించలేదు పదహైదు వేల రూపాయలు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనకు ఎక్కడా చెప్పకపోవడంతో వికలాంగులకు వస్తుందా రాదా అని కంగారు పడుతున్నారు. మనకు కూడా ఏం అప్డేట్ అయితే లేదండి, వికలాంగులకు పదహైదు వేలు ఇస్తారా లేకపోతే ఆరు వేలు ఇస్తారనే విషయం అయితే తెలియదు. కాబట్టి మనకు పదహైదు వేలు ఇచ్చే అవకాశం అయితే లేదు. వారికి కూడా మనకు మామూలు వారికి ఏడు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తారు. మళ్ళీ ప్రతి నెల కూడా మనకు ఆరు వేల రూపాయలు అయితే వికలాంగులకు కూడా అందించడం జరుగుతుందని ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే చాలా పింఛన్లు రద్దు చేస్తున్నారండి. మీరు కావాలంటే చూసుకోండి, ఒకటో తారీఖున చాలా మందికి పింఛన్ అయితే ఇవ్వ ఇవ్వడం లేదు. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కొత్త పింఛన్కి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు అని అడుగుతూ ఉన్నారు. ఇక కొత్త పింఛన్లకైతే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం కాబట్టి కొత్త ప్రభుత్వం ఏర్పడి కూడా మనకు కేవలం పదహైదు రోజులు మాత్రమే అవుతుంది కాబట్టి ఒకటో తారీఖు వచ్చినప్పటికీ కాబట్టి కొత్త పింఛన్ల విషయాన్ని అయితే ఇంకా వెల్లడించలేదు. కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకునే విషయాన్ని కనుక మనం అడిగి కనుక్కున్నట్లయితే మనకు ఆగస్టు నెలలో కొత్త అవకాశం ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి అంటే గతంలో పింఛన్కు దరఖాస్తు చేసుకుని గతంలో మనకు అప్రూవల్ అయ్యి అప్లికేషన్ అనేది అప్రూవల్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు పింఛన్ అయితే ఇప్పుడు కూడా ఈ నెలలో ఇస్తారా ఇవ్వరా అనేది డౌట్ ఏనండి. కొత్త పింఛన్లు ఇప్పటికే బడ్జెట్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కొత్త పింఛన్లు కూడా మనకు ఆగస్టు నుంచి విడుదల చేసే అవకాశం ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది ఎవరైతే గ్రామ లేదా వార్డు సచివాలయాలు ఉన్నారో ఆ సచివాలయాల్లో ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఆ ఉద్యోగస్తులందరూ కూడా మీ ఇళ్ల వద్దకే వచ్చి ఉదయం ఆరు గంటల నుంచి కూడా సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి ఈ పింఛన్ పంపిణీ అనేది ప్రారంభిస్తారు. కొత్త పింఛన్లు అయితే ఇవ్వట్లేదు. అలాగే కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు జూలైలో అవకాశం ఇస్తారు, ఆగస్టులో అవకాశం ఇస్తారు. అప్పటి వరకు కూడా మీరు వేచి చూడాలి. ప్రస్తుతానికైతే మనకు ఏడు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్, ఇక ఎవరైతే పూర్తిగా మంచానికి పరిమితమైన వారికైతే పదహైదు వేల రూపాయలు, డయాలసిస్ పేషెంట్లు, కిడ్నీ వ్యాధిగ్రస్తులందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ అయితే ప్రతి నెల కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అప్డేట్ని తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్నా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉంది షేర్ బటన్, ఆ షేర్ చేస్తేనే మిగిలిన వారు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.